మీరు TV5లో అడిగినటువంటి ప్రశ్నకు కూడా అక్కడున్న 9 మంది కూడా జవాబు చెప్పలేకపోయారు.
చెప్పలేదు, చెప్పలేదు.
నాకు ఈ ఈ కారణాలను బట్టి యేసు బొమ్మ కనబడుతున్నది, మరి ఈ ఈ కారణాలను బట్టి మరి ఎవరి బొమ్మ కనబడుతుందో చెప్పండి అంటే వాళ్ళు చెప్పనే లేదు.
చెప్పనే లేదు. ఇప్పుడు నేను చదివాను, ప్రజాపతి ఎవరు అంటే 39, 38 విశేషణాలు. ఇది హైందవ క్రైస్తవం బుక్లో 70వ పేజీలో నేను రాశాను. ఇది నేను రాసింది కాదు, దాశరథి రంగాచార్య గారు రాశారు.
సార్.
ప్రజాపతిరగ్ని, ప్రజాపతిర్వై మనః, ప్రజాపతిర్వై వాచస్పతి, సంవత్సరో వై ప్రజాపతి, యజ్ఞ ప్రజాపతి, ప్రజాపతిర్వై సవితా, ప్రాణాహి ప్రజాపతి, అన్నం వై ప్రజాపతి, సతద్వై ప్రజాపతి, ప్రజాపతిర్వై భూతా, ప్రజాపతిర్బంధు, ప్రజాపతిర్బంధు, ప్రజాపతిర్వై హిరణ్యగర్భ, ప్రజాపతిర్వై చంద్రమా, ప్రజాపతిర్వై మహాన్ దేవ, ప్రజాపతిర్వై మను, ప్రజాపతిర్వై విశ్వకర్మ, ప్రజాపతిర్వై సుపర్ణో గరుత్మాన్, ప్రజాపతిర్వై మూర్ధా, ప్రజాపతిర్వా ఓదన, ప్రజాపతి సర్వ, సర్వమైన వాడు. బైబిల్లో ఉంది క్రీస్తే సర్వము అని. ప్రజాపతిరుద్గీత, అధర్వా ప్రజాపతి, సత్యం హి ప్రజాపతి. యేసుప్రభు చెప్పాడు నేనే సత్యమునని. ప్రాణాహి ప్రజాపతి అంటే నేనే జీవమునన్నాడు. అన్నం వై ప్రజాపతి అంటే నేనే జీవాహారమునన్నాడు. పురుషో హి ప్రజాపతి, క్రీస్తే అసలైన పురుషుడు. ప్రకృతి అంతా కూడా స్త్రీతో సమానం. ఘృతంచ మధుచ ప్రజాపతిరాసీత్, ఆత్మాహ్యయం ప్రజాపతి. ఇలాగా 38 అపరిమితో హి ప్రజాపతి. ఈ 38 లక్షణాలు యేసులో నాకు కనపడ్డవి. ఈ 38 లక్షణాలు కలిగిన భారతదేశపు దేవతలు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు చూపగలరా? యేసును వదిలేసి నేను ఆయన్నే వెంబడిస్తాను అని అడిగితే మేము అట్లా చూపలేమన్నారు. చూపలేమన్నారు. మరి చూపనప్పుడు యేసుని ఎందుకు నేను నమ్మకూడదు అంటే వాళ్ళు అన్నమాట ఏంటంటే, ఈ మతం ఆ మతం మీరు కలపకూడదు, అట్లా ఏ మతానికి ఆ మతం వేరు వేరు ఉండాలి అని చెప్పారు చిన్నజీయర్ స్వామి గారు. అప్పుడు నేను అన్నాను, ఏ మతానికి ఆ మతమే ఉండాలని మీరంటున్నారు, కానీ సర్వమత సారాంశం ఒకటే, ఓంకారమే క్రీస్తు ఆయనని స్వామి వివేకానందుల వారు చెప్పారు.
మీరు వివేకానందులతోనే విభేదిస్తున్నారు స్వామీజీ, స్వామి వివేకానందులతో మీరు విభేదిస్తున్నారు, స్వామి వివేకానందులతో మీరు విభేదిస్తున్నారు, కనుక నేను మీతో ఏకీభవించలేను, విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ అని నేను చెప్పాను. వాళ్ళకి సమాధానమే లేదు. ఇంత high level criticism, high level తర్కము క్రైస్తవుల్లో చాలామందికి తెలియదు, హైందవుల్లో చాలామందికి తెలియదు. కానీ చిన్నజీయర్ స్వామి గారికి తెలుసు. ఆయన వెళ్ళేటప్పుడు వాళ్ళ శిష్యులకు చెప్పి వెళ్ళాడు, ఆయన ఎవరో కానీ సామాన్యుడు కాదు, ఆయనతో మీరు పెట్టుకోకూడదు, చాలా జాగ్రత్తగా డీల్ చేయండి, ఆయన మామూలు మనిషి కాదని చెప్పి వెళ్ళాడు. అక్కడ మన వాళ్ళే ఉన్నారు. అలా జరిగింది కాబట్టి మళ్ళీ ఆ న్యాయమూర్తులు రమ్మన్నారు. రమ్మంటే మేము రామండి, అట్లాంటి చర్చలకు రామనేశారు వాళ్ళు, జడ్జీలు, విశేషజ్ఞులు రామనేశారు. తర్వాత అందరూ కూడా ఇది చర్చ లాభం లేదు చిన్నజీయర్ స్వామి గారే అన్నారట. ఈ రకంగా ఆరు అన్నారట ఏంటి అన్నది రికార్డింగ్లో ఉంది ఇంటర్నెట్లో. ఈ రకంగా చర్చ జరిగితే మేము రావడము మా సమయం వృధాయే, మేము రాము అని అనేశారు ఆయన. కాబట్టి అంత హై లెవెల్ ఆర్గ్యుమెంట్ క్రిటిసిజం జరిగితే కొంతమంది నిరక్షర కుక్షులు, జ్ఞానము లేదు, ఆధ్యాత్మిక విద్య తెలియదు, వాళ్ళు ఓఫీర్ గారు ఓడిపోయారు ఓడిపోయారు అని ప్రచారం చేశారు. ఏందిరా ఓడిపోవడం? నేను అడిగిన ప్రశ్నకు వాళ్ళు సమాధానం చెప్పలేము అన్నప్పుడు ఓటమి వాళ్ళదా, ప్రశ్న అడిగిన నాదా?
వాళ్ళదే జవాబు చెప్పలేకపోవడం.
కాబట్టి వెర్రోళ్ళు ఎవరు కాదు, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు యేసు ప్రభువుని ఆరాధించడానికి. ఇవాళ కూడా జ్ఞానులే వస్తున్నారు యేసయ్య దగ్గరికి, బుర్రలేనోళ్ళు కాదు. బుర్రలేనోళ్ళు ఎవరంటే యేసును తృణీకరించేవాళ్ళే. ఎస్,
ఓకే సార్, ఇప్పుడు కనుగొనబడిన ప్రతిదీ యేసును దేవునిగా నమ్మినటువంటి వాళ్ళే ఎక్కువ శాతం కనుగొన్నారు.
99% వాళ్ళే.
మరి బుర్ర లేనప్పుడు అలా ఎలా కనుగొనగలుగుతారు?
అదే కదా మరి, బుర్రకలేనోడు అలాగే మాట్లాడతాడు వాడు. అంటే ఇప్పుడు వీళ్ళు విమానాలు కనిపెట్టిన తర్వాత ఆ ముందే మన దేశంలో ఉంది పుష్పక విమానం ఉంది, ఇంకెవడో కనిపెట్టాడు ఏదో చెప్తారు. అవును, ప్రజల ఉపయోగంలోకి ఎందుకు తీసుకురాలేదు అంటే నోరు మూసుకొని వెళ్ళిపోతారు, మాట్లాడరు.
సరే, ఇప్పుడు మళ్ళీ ఒకటి తయారు చేయొచ్చు కదా పుష్పక విమానం, ప్రాబ్లం ఏంటి?
చేయండి పుష్పక విమానం చేయండి ఇప్పుడు, అదేగా.
ఇప్పుడు చేయొచ్చు కదా. చెయ్యరు, అందించరు. ఒకవేళ చేస్తే కూడా వీళ్ళు ముట్టుకోవద్దు, వాళ్ళు ముట్టుకోవద్దు, వీళ్ళు ఎక్కువద్దు, వాళ్ళు ఎక్కువద్దు.
అంత బహ్వాస అదంతా కూడా వ్యర్థ ప్రేలాపన, సిగ్గుశరం లేకుండా మన దేశంలో నుంచి వాడు ఎత్తుకుపోయి చేశాడట. నువ్వు చేయొకటి, అసలు అంతెందుకు నాకు అవసరం లేదు.
బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం ఏంటివి?
అవి ఎక్కడున్నాయి సార్ ఇప్పుడు?
మరి వాళ్ళకే తెలియాలి. మనకి ఇంకా తుపాకులు ఎందుకు, మనకు మిలిటరీ ఎందుకు, ఆర్మీ ఎందుకు? సరిహద్దుల్లో పాశుపతాస్త్రం అన్ని అస్త్రాలు ఉన్నాయి కదా. గడ్డి పరక తీసి మంత్రించి వదిలితే శత్రు దేశాలన్నీ భస్మమైపోవాలి.
పాకిస్తాన్ పటాపంచలు అయిపోతుంది.
పాకిస్తాన్, చైనా, ఏ శత్రు దేశం ఉండదు.
ఉండదు.
చేయండి, ప్రపంచాన్ని మనం ఏలొచ్చు. అస్త్రాలు ఉపయోగించండి.
ఎక్కడ దాచినట్టు సార్ ఇవి అస్త్రాలన్నింటినీ?
వాళ్ళ బుర్రకాయలు ఆ ఊహలు ఉన్నాయి అంటే ప్రాక్టికల్గా ఎక్కడ లేదు. అస్త్రాలే ఉంటే గజనీ గోరి దండయాత్రలప్పుడు అస్త్రాలు ఎందుకు ఉపయోగించలేదు? శివాజీ మహారాజును మొఘల్ నవాబు హింసిస్తున్నప్పుడు, చంపుతున్నప్పుడు, ఆయన కొడుకు చావా ఆయనను చంపుతున్నప్పుడు అస్త్రాలు ఎందుకు ఉపయోగించలేదు? సమాధానం ఉండదు. మళ్ళీ వాళ్ళేమో జ్ఞానం ఉందట, మనమట ఎర్రోళ్ళమంట. ఎవడు ఎర్రోడు తెలుస్తలేదా చదువుకున్న వాళ్ళు, జ్ఞానం ఉన్నోళ్ళకు? కాబట్టి క్రైస్తవులను బుర్ర తక్కువోళ్ళు అని మాట్లాడేంత బలుపు నీకుంటే ఆన్సర్ చెప్పేంత సామర్థ్యం మాకు కూడా ఉంది. క్రైస్తవులు బుర్ర తక్కువలు కాదు. ప్రపంచాన్ని వాళ్ళు శాసిస్తున్నారు ఆర్థికంగా, సాంకేతిక పరంగా. ప్రపంచాన్ని శాసించేది సాంకేతిక రంగాన్ని, శాస్త్రీయ వైజ్ఞానిక రంగాన్ని శాసించేదంతా క్రైస్తవులు. కాబట్టి నోరు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. క్రైస్తవులు బుర్ర లేని వాళ్ళు ఎందుకు అవుతారు? నీకు అర్థం కాలేదంతే. మేము చెబుతున్నాం, నువ్వు నమ్ముతున్న గ్రంథంలో ఉన్నటువంటి ఆది సంభూతుడైన విరాట్ పురుషుడు గొర్రెగారు ఏమిటి? ఆది యందు వాక్యము ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి మన మధ్య నివసించను, ఇదిగో ఈయనే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. గొర్రె పిల్ల ఆది సంభూతుడు. కృష్ణ యజుర్వేదంలో కూడా గొర్రె పిల్ల ఆది సంభూతుడు. ఈ సాపత్యం చూపిస్తుంటే చూడలేను నువ్వు గుడ్డోడువా? ఇంకా సూర్యుని కింద గుర్రాలు అవి ఊహించుకున్నవాడు నువ్వు గుడ్డోడువా, లేకుంటే మేము గుడ్డోళ్ళమా? నమ్ముకోండి, మాకు అభ్యంతరం లేదు, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. కానీ మమ్మల్ని బుర్రలేని వాళ్ళు అన్నందుకు మేము అడుగుతున్నాం, నీకు బుర్ర ఉండి జ్ఞానం ఉండి నువ్వు వెలగబెట్టింది ఇదేనా బాబు అని అడుగుతున్నాం.
ఓకే.
లేకపోతే మనం అడగం. చక్కగా దానికి కూడా వ్యాఖ్యానం చెప్పుకొని ఆధ్యాత్మికీకరించి స్పిరిచువలైజ్ చేసి దాంట్లో నుంచి కూడా కొన్ని నీతి పాఠాలు నేర్చుకుని పురాణాలను గౌరవిస్తాను. నేను ఈ బుక్లో రాశాను, పౌరాణిక సత్యము, వైదిక సత్యము అన్నీ రాశాను. ఇందులో ఆంజనేయ స్వామి గురించి రాశాను గౌరవంగా.
గౌరవంగా. ఎస్.
అందాల రాముడు ఎందువలన దేవుడు, ఇందీవర శ్యాముడు, ఏ పాస్టర్ రాయలేని మాటలు నేను రాశాను.
ఎస్.
ఎవరిని తృణీకరించాం. మాకు దేవదాసయ్య గారు చెప్పారు, ఏ మతమును కానీ ఏ వ్యక్తిని కానీ ఏ డినామినేషన్ కానీ దూషించరాదు, ద్వేషించరాదు. తెలియని సంగతులు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలన్నారు. అందుకే మేము ఏ పాస్టర్ని ఎప్పుడైనా చెప్పాడా అందాల రాముడు ఎందువలన దేవుడే? కనుక మేము ఆ బుర్రలేనోళ్ళు, వాడు బుర్రలేనుడు.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ ప్రజాపతి ఎవరు అనేది 38 విశేషణాలు ఉన్నాయి కదా. యాక్చువల్గా వీటి యొక్క వివరణను ఎలా అర్థం చేసుకోవాలి? ఒక
అంతలో గ్రంథం రాస్తానేమో ఒకప్పుడు, రాస్తానేమో.
అవును. ఓకే.
చక్కటి సబ్జెక్ట్ అది,
అంటే ఇందులో ఉన్నటువంటి ఈ పద ప్రయోగం ఏదైతే ఉందో ఒక సామాన్య వ్యక్తులకు అర్థం కానటువంటి విషయం.
చాలా గొప్ప, అర్థం కాకుండా ఉంది. సంస్కృత పదాలన్నీ కూడా మరి నాకు సంస్కృతంలో సంభాషణ చేసేంతగా నాకు భాషలో నాకు పరిచయము ప్రవేశం లేదు, కానీ ఆ మాటలేదు అర్థమవుతుంది. ఇప్పుడు సంవత్సరో వై ప్రజాపతి అన్నారు బైబిల్లో. ఆయన సంవత్సరమును దయాకిరీటము ధరింపజేసి ఉన్నాడు అని ఉంది. సంవత్సర దేవత అనే ఒక దేవత వేదములో ఉన్నది. దేవునికి ఉన్న పేర్లలో ఒకటి సంవత్సరం, అంటే కాలస్వరూపుడు. కాలమే బ్రహ్మ, కాలమే ప్రాణులను సృష్టించుచున్నది, లయము చేయుచున్నది, పోషించుచున్నది. కాలము అయ్యున్న దేవుని నేను ఆరాధించుచున్నానంటాడు. ఇంకో చోట వేద ఋషి అంటాడు, కాలస్వరూపుడై ఉన్న ఇంద్రుని, కాలస్వరూపుడై ఉన్న ఇంద్రుని మహాత్మ్యమును చూడండి. ఆయన నిన్న మరణించి ఈరోజు సజీవుడై ఉన్నాడు. పునరుత్థానము, చచ్చిపోయినోడు లేవడం వచ్చిన ఆయన పేరు కాలము. ఇక బైబిల్లో కూడా యేసయ్య పేరు సంవత్సరమే. యేసు ప్రభు వారిని బైబిల్లో సంవత్సరం అని పిలిచారు. ఎంతో అద్భుతమైనటువంటి విషయం. 65వ కీర్తన 11వ వచనం, సంవత్సరమును
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు.
నీ దయా కిరీటము ధరింపజేశావు. కిరీటం ఎవరికి పెడతారు? రాజుకు పెడతారు. ఇక్కడ సంవత్సరం అనే పేరు గల ఒక రాజుగారు ఉన్నాడు.
ఓకే, ఆయన పేరే సంవత్సరం.
కనుక దేవుని పేరు వేదములో సంవత్సరం. ఇలాగా క్లోజ్ రిజంబ్లెన్సెస్ అండ్ సిమిలారిటీస్ ఉన్నాయి వేదములలో ఉన్న ప్రజాపతికి, బైబిల్లో ఉన్నటువంటి దేవదేవునికి, రక్షకునికి, లోక రక్షకునికి చాలా దగ్గరి పోలికలు. అలా రాస్తే ఇంతలా గ్రంథం అయిపోతుంది.
సరే, ఇప్పుడు ఈ 38 విశేషణాలు బైబిల్లో రిఫరెన్స్లుగా మనకు కనబడతాయా?
100%, 100కి 100% కనబడుతుంది.
ఓకే, అవకాశం ఉంటే మాకు దాన్ని తెలియజేయండి సార్ తర్వాత. నేను
బుక్ ఎంతో రాయవలసిన సమాచారం, ఎన్నో గ్రంథాల సమాచారం ఉంది. దేవుడు చెప్పినవి రాయడానికే టైం లేదు. ఆయన అనుగ్రహిస్తే, ఈశ్వరేచ్ఛ, ఈశ్వరానుగ్రహం ఉంటే తప్పకుండా రాద్దామని ఉంది. రాస్తానే, అందరూ ప్రార్థన చేయండి.
Okay okay.